హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. So ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఓన్లీ పంచలోహ ఇయర్ రింగ్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. సో మీకు నచ్చిన డిజైన్ ఉంది అంటే కనుక ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, online payment only. WhatsApp number వచ్చేసరికి 6300534440 అండి. కాల్స్ అయితే అసలు చేయొద్దు, మెసేజ్ చేయండి. మెసేజ్ చేయడం రాకపోతే వాయిస్ మెసేజ్ పెట్టండి. అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. మీరు ఎన్ని పేర్స్ తీసుకున్నా కూడా సేమ్ కాస్టే ఉంటుంది. 3 డేస్ డిస్పాచెస్ ఉంటాయి. ఈ వీక్ చెప్పాను కదా, 18 to 22 no dispatches అండి. నెక్స్ట్ డిస్పాచెస్ వచ్చేసరికి 23 ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. నేను డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇచ్చిన 4 to 5 working డేస్లోనే మీకు రిసీవ్ అవుతుంది. అన్బాక్సింగ్ అయితే తీసి పెట్టుకోండి. రిటర్న్, ఎక్స్చేంజ్, రిఫండ్ లేదు. నచ్చితేనే బుక్ చేసుకోండి. సైజ్ ఇష్యూస్కి అయితే అస్సలు లేదండి. ఎందుకంటే నేను క్లారిటీగా క్లియర్గా చాలా బ్యాంగిల్స్ కానీ రింగ్స్ కానీ యాంగిల్స్ చూపించేటప్పుడు చాలాసార్లు చెప్తున్నాను, సైజు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి అనేసి. ఓకేనా? No responsibility for postal parcels అండి. మనకి రిప్లై రెస్పాన్స్ ఎవరు ఎవరు, సో దానికి నేను ఏం చేయలేను. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక డిటిడిసి ప్రిఫర్ చేసుకోండి. ఎక్స్ట్రా 50 రూపీస్ అవుతుంది. పోస్టల్గా అయితే ఇంకా డిటిడిసి లేని వాళ్ళకి పోస్టలే ఆప్షన్ అండి. సో వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇదండి. ఇయర్ రింగ్స్ చాలా బాగుంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. Full white, white and pink కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ పంచలోహ వస్తాయండి. బ్యాక్ స్క్రూ ఉంటుంది. సైజ్ వచ్చేసరికి మనకి చూడండి, సైజ్ కొంచెం మీడియం కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. సైజ్ వేసుకునే వాళ్ళే బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ సైజ్ ఇష్టపడ మీకు వీడియోలో ఏ సైజ్ కనిపిస్తుందో సేమ్ సైజ్ ఉంటుందండి. ఓకేనా? ఇలా ఉంటుంది సైజ్. ఇంత సైజ్ మేము వేసుకోగలం అనుకునే వాళ్ళైతేనే బుక్ చేసుకోండి. Each 350 rupees free shipping. Each 350 వస్తుందండి, free shipping all over India. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. పెయిర్ కాస్ట్ 350 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి స్టడ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా మనకి ప్యూర్ పంచలోహ వస్తుంది. కింద ఇలా క్యాప్లో ఉన్న హ్యాంగ్తోని 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 5 కలర్స్. మీకు ఏది కావాలో నాకు క్లియర్గా మార్క్ చేసి రీసెండ్ చేయండి. ఈచ్ పేర్ అయితే 330 రూపీస్ అండి, free shipping. Each pair 330 with free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. Pair cost 330 with free shipping all over India. Colours అయితే 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ విధంగా. సో ఏ కలర్ కావాలో క్లియర్గా మెన్షన్ చేయండి. అండ్ దీనికి కూడా మనకి బ్యాక్ స్క్రూ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఫిట్టింగు లుకింగ్ అంతా చాలా బాగుంటుంది. మంచి ఫిట్టింగ్ ఇచ్చేసారు, చాలా బాగుందండి. ఓకేనా? కలర్ ఏది కావాలో నాకు క్లియర్గా మెన్షన్ చేయండి. ఈచ్ 330 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి ఇయర్ స్టడ్స్ స్మాల్ సైజ్ వచ్చేస్తాయి. ఇవి కూడా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ప్యూర్ పంచలోహ వస్తుంది. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎనీ 2 440 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఎనీ 2 440 అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. మీకు సింగిల్ కావాలి అంటే 250 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే మీకు ఎలా కావాలంటే అలా బుక్ చేసుకోండి. Any 2 440 free shipping, each one 250 free shipping. Pure panchaloha studs చాలా అంటే చాలా బాగున్నాయి. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. And one more beautiful design, ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ వచ్చేసరికి 250 రూపీస్ అండి. 2 పెయిర్స్ వచ్చేసరికి 500 అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. Pair each one 250 free shipping. Each pair 250 అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవండి స్టడ్స్, సింపుల్గా ఉంటుంది, బాక్స్ స్క్రూ వస్తుంది, ప్యూర్ పంచలోహ వస్తాయండి. Any 2 399 free shipping. Any 2 pairs 399 rupees అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. Any 2 399 with free shipping all over India. 2 pairs 399 rupees అండి. Next beautiful J type studs అండి. ఇవి వచ్చేసరికి any 2 440 free shipping. Colours ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఎనీ 2 పైర్స్ వచ్చేసరికి 440 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేయండి. Any 2 440 free shipping all over India. నచ్చితే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. పర్పుల్, బీట్రూట్ పింక్, ఇందాక చూపించింది పైన ఒక్కటే పింక్ స్టోన్ ఉంటుంది, ఇది పైన కింద కూడా మనకి పింక్ స్టోన్తో వస్తుంది. ఇలాగ కలర్స్ అండ్ మల్టీ అండి. సో వీటిలో ఏదన్నా కలర్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. గ్రీన్. సో ఇప్పుడు చూపించిన వాటిలో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ఎనీ 2 వచ్చేసరికి 440 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవండి స్టడ్స్. ఈ ఫుల్ వైట్, ఇది కొంచెం రిమైనింగ్ వాటితో పోలిస్తే స్మాల్ సైజ్ వస్తుంది, బట్ కాస్ట్ అయితే సేమ్ ఉంటుంది. ఓకేనా. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, ఈ విధంగా ఉంటుంది. పైర్ వచ్చేసరికి 250 అండి, free shipping. Pair cost 250 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ ఏది కావాలో క్లియర్గా సైడ్కి మార్క్ చేసి అవైలబుల్ అడిగిన తర్వాతనే బుక్ చేసుకోండి.
ఈచ్ 250 అండి, free shipping all over India. చాలా బాగున్నాయి స్టడ్స్. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ వచ్చేసరికి ఇదండి డిజైన్. డిజైన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా మనకి ప్యూర్ పంచలోహాలో వచ్చేస్తాయండి స్టడ్స్. దీనికన్నా కూడా ఇది కొంచెం 1 ఇంచు తగ్గొచ్చు అంతే, సైజు వేరియేషన్ ఉంటుంది. ఓకేనా? ఇదైతే బిగ్ సైజే ఉంటుంది. దీనికన్నా కొంచెం మరీ ఎక్కువేం కాదు, చాలా స్మాల్ అనమాట, తగ్గుతుంది. సో ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. పేరు వచ్చేసరికి 350 రూపీస్ అండి, free shipping. Pair cost 350 with free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహ earrings అండి. నేను చూపించేవన్నీ కూడా ప్యూర్ పంచలోహ. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి ప్యూర్ పంచలోహ. ఇవి కూడా 3 స్టోన్ స్టడ్స్. డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇవి స్క్రీన్ షాట్ తీసుకొని చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ సైడ్ టాప్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ 250 అండి, free shipping. Each 250 rupees, free shipping all over India. నచ్చితే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహ. నెక్స్ట్ బ్యూటిఫుల్ అయితే ఇవ్వండి 5 స్టోన్ స్టడ్స్ బాగున్నాయి. మీడియం సైజ్ ఉంటుంది. గ్రీను, పింక్, ఫుల్ వైట్ 3 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. బాకీ ఇలా సెమీ క్లోజ్ ఉంటుందండి, స్క్రూ వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Pair cost 250, each pair 250 అండి, free shipping all over India. Next beautiful వచ్చేసరికి ఇవ్వండి. ఇవి కూడా ప్యూర్ పంచలోహ వచ్చేస్తుంది స్టడ్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఎలాంటి స్టోన్ రిమూవ్ అనేది లేదండి, అది జస్ట్ మార్క్ పడింది అంతే. అక్కడ ఎలాంటి స్టోన్ అనేది ఉండదు. 350 అండి పెయిర్, 350 pair cost. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. Each pair 350, free shipping all over India. Next beautiful వచ్చేసరికి ఇదండి ప్యూర్ పంచలోహాలో ఇయర్ రింగ్స్. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్, 250 అండి విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి, స్మాల్ సైజు బాగుంటుంది ఇది కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని 250 free shipping, 250 with free shipping.
Next beautiful design, back screw, 250 free shipping. Next beautiful design అండి. ప్యూర్ పంచలోహ బాక్స్ స్క్రూ వస్తుంది. లైట్ వెయిట్, డిఫరెంట్గా ఉంటుంది. అసలు నాకు తెలిసి ఇది ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండుంటుంది ఈ పీస్. ఇంకెవరైనా కొత్తగా చూసే వాళ్ళ దగ్గర అయితే ఉండదు. మన ఛానల్ చూసే ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే బాగా ఎంత ఫాస్ట్ మూవింగ్ అయిందంటే అంత ఫాస్ట్ మూవింగ్ అనమాట. And budget friendly, 350 rupees only. Next beautiful వచ్చేసరికి ఇవ్వండి. బాక్స్ సెమీ క్లోజ్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్, అస్సలు వెయిట్ ఉండదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 free shipping. 250 అండి, free shipping all over India. Next beautiful వచ్చేసరికి ఇవ్వండి. Leaf studs, light weight, box screw and semi close ఉంటుంది. చాలా బాగుంటాయి. ఇవి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న స్టడ్స్ అనమాట. ఓన్లీ 299 రూపీస్ అండి పెయిర్. 299 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది పెయిర్ కాస్ట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 299 with free shipping all over India. చాలా బాగున్నాయి studs. Full white, white and pink, 2 colours available. Next beautiful వచ్చేసరికి ఇదండి. ఇది లెమన్ ఎల్లో టైప్ ఉంటుంది అనమాట మనకి స్టోన్. ఇలా సింపుల్గా బాక్స్ స్క్రూతో వచ్చేస్తాయి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 free shipping. 250 అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. Next beautiful studs, 7 stone studs అండి. స్మాల్ సైజ్ వస్తుంది. లైట్ వెయిట్, బాక్స్ స్క్రూ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 free shipping. 250 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది ఇందాక గ్రీన్లో చూపించాను. ఇది వచ్చేసరికి రూబీ. ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 250 free shipping. 250 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. స్మాల్ సైజు, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి. ఇవి కూడా మనకి ప్యూర్ పంచలోహాలో వచ్చేస్తుంది. ఇక్కడ డిజైన్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ నేను చూపించేది ఇక్కడ హార్ట్ షేప్ వస్తుంది. దీనికి ఇలా ఉంది. ఇది కూడా హార్ట్ షేప్. ఇది క్లియర్గా తెలుస్తుంది. హార్ట్ షేప్ వస్తుందండి ఇది. ఇంకా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో నాకు మార్క్ చేయండి సైడ్కి. ఇది వచ్చేసరికి పైర్ 299, 299 అండి పైర్ కాస్ట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 free shipping each one cost. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. అండ్ ఇందులోనే డిఫరెంట్ కొంచెం అంటే మీకు అలా హార్ట్ షేప్ రాకుండా ఉంటుంది ఇలా అనమాట. సో ఇది ఏదైనా కావాలి అంటే చూసుకోండి. వైట్, బ్లాక్, రెడ్ ఇవి కూడా 299 రూపీస్ అండి పేర్ కాస్ట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. డిఫరెంట్గా ఉంటుంది చూడండి డిజైన్. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, అండ్ ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అలాగా. నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ప్యూర్ పంచలోహ వచ్చేస్తాయి. ఇవి కూడా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బాక్స్ స్క్రూ వచ్చేస్తుంది. ఓకేనా, ఇలా ఉంటుంది స్టడ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ఇది కూడా సేమ్ కాస్టేనండి, 299 ఫ్రీ షిప్పింగ్. 299 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Pair cost 299 free shipping. Next beautiful వచ్చేసరికి ఇవ్వండి స్టడ్స్ చాలా బాగున్నాయి. Full white and white and పింక్లో అవైలబుల్గా ఉన్నాయి. మీడియం సైజ్ ఉంటుందండి. సైజ్ ఇష్టపడే వాళ్ళు, సైజ్ వేసుకోగలిగిన వాళ్ళే బుక్ చేసుకోండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో సైజు సేమ్ సైజే వస్తుంది, ఎలాంటి చేంజ్ అయితే రాదు. అండ్ బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి పేర్ 350 అండి, free shipping. Pair cost 350 with free షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ఓన్లీ 350 అండి పెయిర్, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది ఒక డిజైన్. ఇది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని 299 ఫ్రీ షిప్పింగ్. 299 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, ప్యూర్ పంచలోహాలో మనకి లాంగ్ డిటాచబుల్ జుమ్కాస్. స్టడ్ అయితే ఇలా ఉంటుంది, బ్యాక్ డిటాచబుల్ అండ్ స్క్రూ వచ్చేస్తుందండి. మల్టీ కలర్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 ఫ్రీ షిప్పింగ్. లైట్ వెయిట్ ఉంటాయండి. కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా డబుల్ స్టెప్ జుమ్కా వచ్చేస్తుంది. బాగున్నాయి జుమ్కాస్. ఇంకా ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇదొక కలర్ అండ్ ఇదొక కలర్. ఓకే, 3 కలర్స్ ఉన్నాయండి. Multi, full ruby, full green. ఏదైనా కూడా 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, బ్యాక్ డిటాచబుల్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా డిటాచబుల్ వస్తుంది, సింగిల్ జుమ్కా వస్తుంది, బ్యాక్ స్క్రూ. చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్ కూడా, సూపర్ ప్యాటర్న్, మంచి క్లిక్ అయిన ప్యాటర్న్. ఇది కూడా 499 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. అండ్ ఇందులో మనకి వైట్ కూడా అవైలబుల్గా ఉందండి. వైట్ సింగిల్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి వైట్ కూడా అవైలబుల్గా ఉంది. సో వైట్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది చూడండి, ముద్దుగా ఉంది జుమ్కి, సూపర్ ఉందండి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ మనకి డబల్ స్టెప్లోనే ఇంకొక ప్యాటర్న్ ఉందండి. ఇది ఒక ప్యాటర్న్ అవైలబుల్గా ఉంది, డబల్ స్టెప్ జుమ్కా. ఇది కూడా 499 రూపీసేనండి. నచ్చితే బుక్ చేసుకోండి. 499 free shipping all over India. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. అన్నీ కూడా లైట్ వెయిట్. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి, ఇయర్ కప్స్ టైప్ అనమాట, బాగుంటుంది. బ్యాక్ స్క్రూ సెమీ క్లోజ్ ఉంటుంది, ఓపెన్ లే, సెమీ క్లోజ్ కాదు. 299 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. లాస్ట్ 2 పైర్స్ మాత్రమే అవైలబుల్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Next beautiful hanging type earrings అండి. బీట్రూట్ పింక్ వస్తుంది, లైట్ వెయిట్, రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి స్క్రూ ఉంటుందండి. Hanging type 399 rupees only, free shipping. 399 rupees అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ కలర్ ఏదైనా తీసుకోండి, 399 ఫ్రీ షిప్పింగ్. మల్టీ కలర్ వచ్చేస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది, వైట్ పింక్. నెక్స్ట్ అయితే ఫుల్ వైట్ అండి. ఫుల్ వైట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Full ruby, full white, multi white ruby ఏదైనా కూడా 399 రూపీస్ పెయిర్. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మల్టీ కలర్లో చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. మల్టీ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, అస్సలు వెయిట్ ఉండవు, లైట్ వెయిట్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 అండి, ఫ్రీ షిప్పింగ్. 450 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. చాంద్బాలి మల్టీ కలర్లో వస్తాయి, లైట్ వెయిట్, చాలా బాగున్నాయి, లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి, hanging type earrings, light weight, ఇలా లాంగ్ వస్తాయి, బ్యాక్ స్క్రూ అండ్ డిటాచబుల్ వస్తాయండి. సో ఇవి ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి స్టడ్స్. 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 5 కలర్స్ అవైలబుల్. పెయిర్ వచ్చేసరికి 250 అండి, free shipping. Pair cost 250, free shipping all over India. నచ్చితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి పెయిర్ కాస్ట్. ఇది వైట్ విత్ పర్పుల్ వస్తుంది, మిడిల్లో పర్పుల్ స్టోన్ వస్తుందండి.
Next half ring pattern jhumkas అండి. మల్టీ వైట్ పింక్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యాక్ స్క్రూ వస్తుంది, semi close and light weight ఉంటాయండి, అస్సలు వెయిట్ ఉండదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ కాస్ట్ 350. పెయిర్ వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ఓన్లీ 350 రూపీస్ అండి, free shipping all over India. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా మంచి ట్రెండ్ అయిన ఇయర్ రింగ్స్ అనమాట, చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అయితే ఇవ్వండి. ఇవి కూడా ప్యూర్ పంచలోహ వచ్చేస్తుంది. 4 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉంది. పై 399 ఫ్రీ షిప్పింగ్. మనకి చూడడానికి బిగ్గా కనిపిస్తుంది, అస్సలు వెయిట్ అనేది లేదండి, లెస్ వెయిట్ అనమాట. సో ఈ సైజ్ ఇష్టపడి లైట్ వెయిట్లో కావాలి అనుకున్న వాళ్ళకి మంచి ఆప్షను. కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పై 399 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి స్టడ్స్, ప్యూర్ పంచలోహ వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. పైర్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఫినిషింగ్ క్వాలిటీ అంతా చాలా చాలా సూపర్గా ఉన్నాయి స్టడ్స్ అయితే. ఓకేనా, నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Each pair 350 rupees only, free shipping all over India. Screen shot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవ్వండి స్టడ్స్. ఇవి కూడా మనకి ప్యూర్ పంచలోహాలో వచ్చేస్తాయి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మీడియం సైజ్ ఉంటుందండి. ఎంత బాగుందంటే లుక్ అంత బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 350 అండి, free shipping. 350 with free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. ఓన్లీ ఫర్ 350 రూపీస్ మాత్రమే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి స్టడ్స్ అయితే. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, పింక్, బీట్రూట్ పింక్ అండి. ఇది చాలా బాగుంటుంది. అండ్ స్మాల్ సైజ్ వస్తాయి స్టడ్స్. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసరికి 250 rupees only, free shipping. 250 rupees అండి, only free shipping all over India. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. Next beautiful diamond replica studs అండి. ఎంత బాగున్నాయంటే ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. అండ్ సైజ్ కూడా చూసుకోండి. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్. 299 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. 299 rupees only. Next beautiful studs, చాలా బాగున్నాయి. అండ్ స్మాల్ సైజ్ వస్తుంది, బ్యాక్ స్క్రూస్, సెమీ క్లోజ్ వచ్చేస్తుంది. ఇవి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 రూపీస్ అండి, free shipping all over India. 299 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బాగున్నాయి స్టడ్స్ అయితే, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ, ఎన్ని మోడల్స్ చూపించాను ఇప్పటికీ, చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దని నచ్చితే. And one more design, 250 rupees అండి ఇవి కూడా. ఇవి నచ్చితే ఇవి బుక్ చేసుకోండి. పేర్ 250 అండి, free shipping all over India. Small size వస్తుంది, చాలా బాగున్నాయి. ఓకేనా, నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్, 250 రూపీస్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. కొరియర్స్ అయితే హాలిడేస్ టైంలో కొరియర్స్ రావండి, పబ్లిక్ హాలిడేస్లో. సో కొరియర్స్ కోసం ఎవరు భయపడొద్దు, మా పార్సిల్ ఇంకా రాలేదే అని ఎవరు కూడా థింక్ చేయొద్దు, పబ్లిక్ హాలిడేస్లో రాదు. అండ్ ఇవి వచ్చేసరికి మీకు ప్రైస్ ఆల్రెడీ తెలుసు, 150 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది, 100% షిప్పింగ్ ఉంటుంది. అండ్ మీరు ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకుంటే ఏదైనా ఇంకా ఏదైనా ఐటెంతో బుక్ చేసుకోండి, లేదంటే ఇవే కూడా 3 పైర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. 150 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 4 కలర్స్, ఈ 4 సారీ 3 అన్నాను, 4 కలర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను, లేదంటే వేరే ఏదైనా ఐటెంతో బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. And next beautiful purple, purple కూడా ఉందా? ఎస్, 5 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి స్టడ్స్. ఈ స్టడ్స్ ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 250 అండి పైర్, ఈచ్ పేర్ 250 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 250 రూపీస్ అండి, free shipping all over India. Pure panchaloha studs చాలా బాగున్నాయి, నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఇవి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పేర్ 299 రూపీస్ అండి, free shipping. Pair cost 299 with free షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇవి ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 299 రూపీస్ అండి pair cost, free shipping all over India. చాలా బాగున్నాయి, నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Only 299 free shipping each pair cost. Next beautiful design అండి. డైమండ్ అంటే డైమండ్, ఎంత బాగుందో చూడండి. సో నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. 399 free shipping, 399 rupees అండి, free shipping all over India. ఇలా స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. Only for 399 free shipping. And next వచ్చేసరికి హ్యాంగింగ్ టైప్ ఇయర్ రింగ్స్ అండి, 399వి. ఫ్లవర్ హ్యాంగింగ్ టైప్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది. 399 with free shipping all over India. ఇది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకేసుకోండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. 399 రూపీస్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో వైట్ కావాలంటే వైట్ కూడా అవైలబుల్గా ఉంది, ఫుల్ వైట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫుల్ వైట్ కూడా అవైలబుల్. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి స్టడ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే కనుక 4 కలర్స్ అవైలబుల్. 350 అండి, free shipping. Each 350 free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. Each 350 rupees only, free shipping all over India. And next beautiful jhumkas, 2 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. Full white, white and pink. Most trending design. Each pair 499 free shipping all over India. Each pair అండి 499 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకుంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసుకోండి. లైట్ వెయిట్ చాలా బాగున్నాయి jhumkas. Next beautiful chandbali earrings అండి, లైట్ వెయిట్ వస్తాయి, బాగుంది చాంద్బాలి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్, 550 అండి ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో రూబీ పింక్ కూడా అవైలబుల్. ఇది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ కావాలండి. Back screw and light weight వస్తాయి. అండ్ మల్టీ కూడా అవైలబుల్, మల్టీ కూడా ఉందండి. సో మల్టీ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. Multi colour 550 free shipping ఏదైనా కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ జుమ్కి ఇవ్వండి, 350 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 350 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, ఇంతండి కలెక్షన్. మీకు ఏది కావాలన్న ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, thank you అండి. Thank you for watching.